55 లక్షల రూపాయలు ఇస్తే వేణు అకౌంట్లో పడంగానే వేణు వాళ్ళ కూతురు అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా తొందరలో విత్ ఎవిడెన్స్తో సహా, నేను వితౌట్ ఎవిడెన్స్ ఏది మాట్లాడండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళా కూడా రాసుకోండి. 82/1 సర్వే నెంబర్ ముసునూరు, ఆయన నివాసం ఉండేటువంటి స్థలం 82/2 సర్వే నెంబర్లో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఉత్తర వైపున పంట కాలువ ఉంటే దాన్ని ఆక్రమించుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని కాలువ అవతల ఒక నెట్ ప్రైవేట్ ల్యాండ్ నెట్టాడు. అదేవిధంగా ఆయన ముందున్నటువంటి భూమి 82/1 సర్వే నెంబర్, ఇది పూర్తిగా కలికి యానాది రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఖాదర్ సాహిబ్ అనేటువంటి ఒక ముస్లిం అతనికి అసైన్మెంట్ పట్టా ఇచ్చారు. అసైన్మెంట్ పట్టా ఇస్తే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ పెద్ద కొడుకు పేరు రషీదు, రెండో కొడుకు పేరు రహీము, ఓ కూతురు. ఇలా ముగ్గురు దగ్గర నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి చట్టాన్ని చేసేటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చట్టాలు చేసేటువంటి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చట్టాలు చేసేటువంటి ఎమ్మెల్యేలైన మేమే అసైన్మెంట్ భూమి కొనకూడదు, అమ్మకూడదు అనే చట్టాన్ని మేమే అతిక్రమించి ఈ మహానుభావుడే దాన్ని 57 సెంట్లు కొనుక్కొని ఎమ్మెల్యే అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుని మేనేజ్ చేసి ప్రభుత్వ ల్యాండ్ని రిజిస్టర్ కాకూడదని, అదే సామాన్యుడు కొనుక్కుంటే రిజిస్టర్ చేయరు, కానీ ఆయన ధనవంతుడు, బలవంతుడు, ఎమ్మెల్యే కాబట్టి ఆయన అడిగితే రిజిస్టర్ కూడా చేయటం జరిగింది. తర్వాత ప్రభుత్వం తెలుసుకొని దాన్ని ప్రొహిబిటెడ్లో పెట్టున్నారు. ఈరోజు కూడా కలెక్టర్ ప్రొహిబిటెడ్ ఆర్డర్ బుక్లో అది ప్రభుత్వ భూమిగానే ఉంది. ఎంఆర్ ఆఫీస్ రికార్డులో ప్రభుత్వం ఉంది, డైక్లాడ్లో చుక్కలు ఉన్నాయి. అది 100కి 100 పాళ్ళు ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని అసైన్ చేసుకోవడానికి, పాడి పంటలు పండించుకోవడానికి ఇచ్చినటువంటి భూమిని అర్బన్ ఏరియాలో అది ఎప్పుడైతే పాడి పంటలకు పనికిరాదో ఆటోమేటిక్గా అది ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అటువంటి భూమిని ప్రతాప్ కుమార్ రెడ్డి తన పెట్టుకొని తన ఇంట్లో ముందు ఉంది. దాని వాల్యూ ఈరోజు 33 కోట్ల రూపాయలు. రెండో సబ్జెక్టు కూడా ఆయన ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఈ రోజున కట్టుండే దాంట్లో ఫ్రంట్ వచ్చి గవర్నమెంట్ ల్యాండ్, వెనకొచ్చి రైల్వే ట్రాక్, దక్షిణ వైపున వచ్చే కాలువ ఉంటే అక్కడ 43/1 సర్వే నెంబర్ చెన్నకేశవ స్వామి టెంపుల్కి సంబంధించిన దేవస్థాన భూమిలో ఈరోజు ఎటువంటి డిటీసీపీ నామ్స్ లేకుండా పంచాయతీ లెవెల్లో అయినా ఎక్కడైనా నుడా పర్మిషన్ are DTC permission తీసుకొని కట్టాల్సినటువంటి బిల్డింగ్లు అన్నింటినీ కూడా ప్రతాప్ రెడ్డి ఎక్కడ అనుమతులు తీసుకోకుండా యథేచ్ఛగా బిల్డింగ్ కట్టున్నారు. ఈరోజు దాన్ని కూడా నోటీసులు కూడా నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. అందరికీ నోటీసులు ఇస్తున్నాం. అన్నీ కూడా తీసుకొని ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చి డిస్మాంటిల్ చేయించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ హైవేలో నుంచి ఆయన కాలేజీ పోయేదానికి దారి లేదు. ఆయన ఆక్రమించుకుంటూ ఇటీవల యాక్సిడెంట్ అయింది, బస్సు యాక్సిడెంట్, ఒక మనిషి కూడా పిల్లోడు కూడా చనిపోయాడు. దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది. పర్మిషన్ లేని దాని దగ్గర కూడా దారి పెట్టేట్టు కూడా దాని మీద కూడా తీసుకుంటున్నాం. కళ్యాణ మండపం కూడా కింద కారు పార్కింగ్ అని చెప్పి ఈరోజు రోడ్డు మీద కార్లు పెడుతున్నాడు. కారు పార్కింగ్ అని తీసుకున్నటువంటి దాన్ని డైనింగ్గా మార్చాడు. ఈరోజు మున్సిపల్ అధికారులు కూడా నిన్నటే మెజర్మెంట్లు వేశారు. మెజర్మెంట్ల ప్రకారం కట్టాల్సిన ట్యాక్సీలోనే 11,000 ఎస్ఎఫ్టీకి సంబంధించిన ట్యాక్సే కట్టకుండా ఎగ్గొట్టి ఈరోజు తిరుగుతున్నాడు. సగం బిల్డింగ్లు పర్మిషన్ లేవు, ఇంటికైతే సగం బిల్డింగ్ పర్మిషన్ ఉంది. ట్యాక్స్ చూస్తే 27,000 కడుతున్నాడు. కట్టాల్సింది దాదాపు 58,000 రూపాయలు కట్టాల్సి ఉంటే 2016 నుంచి ఏ ట్యాక్స్ ఉందో అదే ట్యాక్స్ కొనసాగిస్తున్నాడు. ఆయన చేస్తే సంసారం, ఆయన చేస్తే ఆదర్శమైన పురుషుడు, ఆయన చేస్తే నిజాయితీపరుడు, సర్టిఫికేట్ ఇచ్చిన చదువుతున్నాడు, ఒక దొంగ అయినా కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇది వాళ్ళ రాజకీయం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.